శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృప ప్రతిరోజు దేవాతి దేవుడు ఈ అనుదిన మన్నా ద్వారా మిమ్మల్ని సందర్శించి వాక్యపు వెలుగులో మనల్ని మనం సరిచేసుకోవడానికి కృప చూపిస్తున్నారు. మానవ మాత్రమైన మనము ప్రతినిత్యము పాపము చేయవారమే. అటువంటి పాప పరిహారార్థ ఆలోచనతో పాపములో ప్రతిదినం ములుగుతూ తేలుతూ ఈదుచూ బయటపడడానికి ప్రయత్నిస్తూ ఉదయమంతా తమ బ్రతుకులు కాపాడుకుంటూ రాత్రి అయ్యేటప్పటికల్లా మళ్ళీ పాపములో పడి పాప అంటుకుంటూ జీవిస్తూ మానవ జీవితమే ఒక రీసైకిల్ వలె ఉదయం పాపం, సాయంత్రం పశ్చాత్తాపాలతో మనిషి జీవిస్తూ ఉన్నాడు. మనము ప్రత్యక్షపు గుడారపు యొక్క పైకప్పుల గురించిన శీర్షికను, అసలు ప్రత్యక్షపు గుడారపు యొక్క శీర్షికనే చేస్తున్నాం. అందులో ప్రత్యక్షపు గుడారపు అనగా పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలమునకు కప్పబడిన పైనున్న 4 తెరలు, కిందున్న దేవాలయం మొత్తం 5 రకాలైన బలులను చూపిస్తున్నాయి. కిందున్న దేవాలయము మనిషి యొక్క నైవేద్యపు బలిని చూపిస్తే, ఆ పైనున్న 4 తెరలు మొట్టమొదటిది సన్ననారతో చేయబడిన తెర, దానికి 3 రంగులు నీలము, రెండవది ధ్రువము, మూడవది రక్తవర్ణముతో. లోపలికి ప్రవేశించి పైకప్పు చూసిన వ్యక్తికి ఆహ్లాదంగాను నెమ్మదిగాను ఆ వ్యక్తి యొక్క సమాధానపడు నిమిత్తము ఆ పైన కెరూబుల బొమ్మలతో ఆ 3 రంగులతో విచిత్రమైన పనితో పరిశుద్ధాత్మ దేవుడు ఆ మొదటి కప్పు లెనిన్ క్లాత్ అంటారు మన భాషలో చెప్పుకోవాలంటే, సన్ననారపు అన్నది లెనిన్ క్లాత్ను చూపిస్తుంది. ఇది మనం చూసిన వారి మీద దహన బలిని చూపిస్తుంది. మనలో ఉన్న ప్రతి పాపాన్ని దహించి మన దేవుడు మనల్ని పరిశుద్ధంగా, అంటే దేవాలయం ఏమో నైవేద్య బలిగాను, ఆ మొదటి తెర దహన బలిగాను చూపిస్తుంది. ఇక రెండవ తెర మేక వెంట్రుకలతో చేయబడింది. పాప పరిహారార్థ బలి. మేక అజాజేలుగా మనిషి యొక్క పాపాన్ని తీసివేసి ఒక మేకగా మనకు కనబడుతుంది. ఇది పాప పరిహారార్థ బలిని చూపిస్తుంది. ఇక మూడవ తెర అది ఎరుపు రంగు పొట్టేలు తోలు, ఎరుపు రక్తము, యేసు రక్తానికి పొట్టేలు సమాధానం చూపిస్తుంది. ఇది పాప పరిహారార్థ నిమిత్తమైన సమాధాన బలిని చూపిస్తుంది. సమాధాన బలి మనకి బదులుగా యాకోబుకు అనగా ఇస్సాకుకు బదులుగా గొర్రెపిల్ల ఎలాగా, మనకి బదులుగా యేసుక్రీస్తు ఎలాగా, ఇశ్రాయేలుకి ఆ గొర్రెపిల్ల ఎలాగా, ఇలాగా బదులుగా మనుషులతో సమాధానాన్ని కలిగిస్తూ ప్రభు దగ్గర సమాధానంగా మనం నిలబడుతుంది. ఇక చిట్ట చివరి తెర మనం చూసిన వారమైతే నిర్గమకాండం 26 అధ్యాయం 14 వచనములో స్పష్టంగా రాశారు. దాని మీదగా సముద్ర మత్స్యముల తోళ్లుతో పైకప్పును చేయవలెను. సముద్ర మత్స్యముల తోళ్లతో పైకప్పును చేయవలెను. సముద్ర మత్స్యములు అంటే సముద్రములో ఉన్న పెద్ద పెద్ద త్రిమింగళాలు కానీ, పెద్ద పెద్ద సొరచేపలు కానీ వాటి యొక్క తోళ్ళుతో చివరి పైకప్పు వేయాలి. ఈ కప్పు వేయడాన్ని దేన్ని చూపిస్తుంది అంటే మానవ జీవితాన్ని చూపిస్తుంది. మానవ జీవితాన్ని, మానవుని యొక్క పైరూపం. మానవుని యొక్క పైరూపం ఏంటి అని అంటే నిలువెల్ల ఘోరపు విషం. ఆ వ్యక్తి జీవితంలో పైరూపం చూస్తే అసహ్యాన్ని పుట్టించేవాడు. మనం యెహెజ్కేలు గ్రంథం 16 అధ్యాయం చదివితే ఆ భక్తుడు తన పుట్టుకను గురించి చెప్తున్నాడు. ఒకసారి ఆ మాటలు చదువుదామా? యెహెజ్కేలు గ్రంథం 16 అధ్యాయం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమిలాగు సెలవిచ్చు, నరపుత్రుడా, యెరూషలేమునకు చేయు కృత్యములు దానికి మనము 4వ వచనం కానీ చదువుదాం. నీ జనన విధము చూడగా నీవు పుట్టిన నాడు నీ నాభి సూత్రము కొయ్యబడలేదు, శుభ్రమగుటకు నీవు నీళ్లతో కడగబడను లేదు, వారు నీకు ఉప్పు రాయకపోయిరి, బట్ట చుట్టకపోయిరి. ఈ పనులలో ఒకటైనను నీవు చేయవలెనని ఎవరునూ కటాక్షింపలేదు, నీ యందు జాలిపడిన వాడు ఒకడునూ లేకపోయెను. నువ్వు పుట్టినవాడు బయట నేలను పారవేయబడి చూడ అసహ్యంగా ఉంటివి, చూడ అసహ్యంగా ఉంటివి. మనిషి యొక్క జీవితం అసహ్య జీవితం.
రక్తపు మడుగులో, పాపపు జీవితాల్లో, పాపమును ఒక పందిలాగా పులుముకుంటూ, కుక్క తన వాంతుకు తిరిగినట్లు తిరుగుతూ, త్రాగుడికి, వ్యసనాలకి, జీవిత నాశనానికి మనిషి జీవిస్తూ ఉన్నాడు. సముద్ర మత్స్యపు తోళ్ళు చివరగా పైన ఎందుకు వేయమన్నాడు అంటే, ఒకటి, మత్స్యము యొక్క తోళ్ళు చాలా ముదురుగాను, అంతకంటే ఎక్కువగా మనం ఒక కార్పెట్ వేసినప్పుడు, అంటే వర్షాకాలంలో వేస్తాం కదా, ఆ కార్పెట్ తడవకుండా, ఒక మాటలో చెప్పాలంటే ప్రత్యక్ష గుడారం వేసినప్పుడు ఎండకు ఎండాలి, వానకు తడవాలి, మంచుకు కృషించాలి. ఒక మాటలో చెప్పాలంటే దాని రంగు పోతుంది, దాని యొక్క చూచే ఇంపుతనం పోతుంది. మనిషి జీవితంలో మన కనుక దేవుడు పట్టించుకోకపోతే, ఈ భక్తుడైన యెహెజ్కేలు ఎలాగైతే చూడ అసహ్యంగా కనబడ్డాడో, మన బ్రతుకులు అసహ్యమైన బ్రతుకులు. ఈ అసహ్యమైన బ్రతుకులకు దేవుడు అపరార్థమైన పరిహారార్థ బలి, పరిహారము చెల్లించాడు. ఆ నీచమైన సముద్రపు తోళ్లకు దేవుడు లేవీకాండం 5వ అధ్యాయం 15వ వచనం కాడి నుంచి యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10, 11 వచనాలు మనం చదువుకుంటే, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 10, 11 వచనాలు చదువుతున్నాను. ప్రభు మన కొరకు రాయించిన మాటలు. అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా చేయగా అతని సంతానము చూచెను. అతడు దీర్ఘాయుష్మంతుడగు యెహోవాకు ఉపదేశము అతని వల్ల సఫలమగును. అతడు తన కలిగిన వేదనను చూచి తృప్తినందును. నీతిమంతుడైన ఆ సేవకుడు జనుల దోషమును భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. మన ప్రభు ఎలాగైతే మనల్ని నిర్దోషులుగా చేశాడో, 53వ అధ్యాయం 2వ వచనంలో ఉంటుంది, అతడు ఆయన ఎదుట పెరిగెను, అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతను చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరించబడిన వాడు ఆయను, మనుషుల వలన విసర్జింపబడ్డాడు. వ్యసనాక్రాంతుడిగాను, వ్యాధిని అనుభవించేవాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండిను. ప్రభు స్వరూపాన్ని పోగొట్టుకున్నాడు మన కోసం, మనకు రూపాన్ని ఇవ్వడానికి. కొరింథీ పత్రికలో ఉంటుంది, 9వ అధ్యాయం 2 కొరింథీలో 8వ వచనం అనుకుంటా. మన నిమిత్తం ఆయన దరిద్రుడయ్యాడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5, 6, 7 వచనాల్లో ఉంటుంది, దాసుని స్వరూపము ధరించి తను తను రిక్తుడిగా చేసుకున్నాడు. మన కొరకు ప్రభు హీన స్థితికి చేరాడు. మానవ జీవితం గొప్పగా ఫీల్ అవుతాం, కానీ అటు పరలోకం నుంచి చూస్తే అన్ని జీవితాల కంటే మానవ జీవితం భయంకరం అంటాడు.
ఏ శిక్ష లేదు ఒక వ్యక్తిని భయంకరంగా శిక్షించాలి అంటే అతను మానవుడిగా పుట్టడమే గొప్ప దౌర్భాగ్యం. కానీ ఈ జీవితంలోనే బ్రతుకు మార్చుకొని, బుద్ధిని మార్చుకొని సరిచేయబడితే ఈ జీవితం అంత ఉత్తమము మరొకటి లేదు. కాబట్టి గుణం అనేది చాలా ప్రాముఖ్యమైనది. బ్రతుకులు మారాలి, స్థితిగతులు మారాలి అంటే, బ్రతుకులు మారాలి అంటే మనలో ఉన్న అహం, మనలో ఉన్న గర్వం, మనలో ఉన్న మృగం చావాలి. ఈరోజు చాలాసార్లు పేపర్లో అంటూ ఉంటాం, వ్యభిచారము చేత, కామము చేత కళ్ళు మిన్ను కానని మృగాలు సంచరిస్తున్నాయి. మృగాలుగా జీవిస్తున్నాం. అసహ్యమైన జీవితాలు మనవి. మన జీవితానికి అందమివ్వడానికి యేసుక్రీస్తు ఈ భూలోకానికి వచ్చాడు. మానవుల రక్షణార్థమై లూకా సువార్త 19 వచ్చి నశించిపోతున్న వారందరిని రక్షించుటకు మనుష్య కుమారుడు భూలోకానికి వచ్చాడు. వెతక రక్షించడానికి వచ్చాడు. బ్రతుకులు మార్చడానికి వచ్చాడు. ఎండకు ఎండి, వానకు తడిసి, మంచుకు కృషించి, స్వరూపాన్ని వదులుకొని రూపాన్ని విడిచిపెట్టి మానవుల చేత అసహ్యాన్ని కలిగించేటట్లుగా 3 మేకులు 2 కొయ్యలు అడ్డకర్ర నిలువు కర్ర చేత ప్రభు మన కొరకు మరణించాడు. ఆయన మరణం హీనం, ఆయన పుట్టుక హీనం. ఈరోజు ఆయన బ్రతుకును పెంచుతున్నాం. మనకు బ్రతుకిచ్చిన ప్రభు, మనకు జీవితానికి ఇచ్చిన ప్రభు యొక్క బ్రతుకుని ఎంచే వారంగా మారిపోయాం. నీకు బదులుగా, నాకు బదులుగా తన జీవితాన్ని తండ్రి అడిగాడు గనక, ఇదిగో లోక పాపములు క్షమించడానికి ప్రభు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఆయన ప్రేమించాడు గనకే నీకు బదులుగా తన స్వరూపాన్ని వదులుకోవడానికి ఇష్టపడ్డాడు. ఈరోజు ఆయన నీకు తక్కువగా కనబడుతున్నాడా? ఆయన్ని చేతకాని వాడిగా చూస్తున్నావా? ఒకసారి ఆలోచించి. సముద్ర మత్స్యపు తోళ్ళు, సముద్రంలో ఎక్కడో అట్టడుగులో ఉన్న తన జీవితపు అనుభవాన్ని మన కంటికి కట్టేటట్టుగా చూపిస్తూ పైకప్పుగా దాన్ని ఎందుకు ఉంచాడు అంటే, ఈ కిందన్న 3 పాడవకూడదని, తాను పాడైనా పర్లేదని సముద్ర మత్స్యపు తోళ్ల చేత స్వరూపాన్ని కోల్పోయిన, హీనదశకొచ్చిన, తడిసిన, ముద్దైన, కృషించిన, చిరిగిపోయిన మన ప్రభు వలె ఈ సముద్రపు తోళ్ళు మనకు కనబడుతున్నాయి. అపరాధార్థ పరిహారార్థ బలిగా ఇది మనకు చూపిస్తుంది. కాబట్టి ప్రియులారా, నీ కొరకు బలి అయిన యేసు క్రీస్తు వైపు చూద్దాం. నీ కొరకు ప్రాణం పెట్టిన యేసును స్మరిద్దాం. తల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, నీకే వందనాలు. ఇంతవరకు 4 తెరల యొక్క అనుభవాన్ని గురించి మీరు మాట్లాడారు. చివరి తెరతో ఈరోజు ప్రభువా పైకప్పు యొక్క శీర్షికను మేము ముగించుకుంటున్నాం. దేవాలయంలో ఉన్న ప్రతి వస్తువును కూడా, ప్రత్యక్ష గుడారపు వస్తువులను కూడా మేము ధ్యానించుటకు కృప చూపించమని, ఈ యొక్క సముద్ర మత్స్యపు తోళ్ళు కూడా కొలతెంతో, మూరెంతో, ఎత్తెంతో కూడా రాయబడలేదు ప్రభు. అయినా దాని యొక్క విలువ, విశిష్టత ఎక్కడ తగ్గనివ్వకుండా మీరు ఇచ్చిన గొప్ప కృపకే స్తోత్రాలు. వచ్చిన బిడ్డలను విన్న వాక్యము ద్వారా దీవించి ఆశీర్వదించమని ఏసునామమున వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. అందరికీ మరణాత.